ఇదో పట్టుకో. యువతలు రాని తమ్ముడు. పుల్వామా అమర వీరులకు జోహార్, పుల్వామా అమర వీరులకు జోహార్, పుల్వామా అమర వీరులకు. దేశం కోసం ప్రాణాలు అర్పించిన వీర జవానులకు జోహార్, అమర వీరులకు జోహార్, అమర వీరులకు, అమర వీరులకు, దేశం కోసం ప్రాణాలు అర్పించిన అమర వీరులకు, ప్రాణాలు అర్పించిన అమర వీరులకు జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్. అమర వీరులకు జోహార్, స్వాతంత్ర అమర వీరులకు, పుల్వామా దాడిలో గాయపడిన స్వాతంత్ర అమర వీరులకు, పుల్వామా దుర్ఘటనలో వీరమరణం పొందిన స్వాతంత్ర అమర వీరులకు జై జవాన్, జై జవాన్, జై జవాన్. స్వాతంత్ర అమర వీరులకు, పుల్వామా దుర్ఘటనలో వీరమరణం పొందిన వీర జవానులకు, పుల్వామా దుర్ఘటనలో వీరమరణం పొందిన వీర జవానులకు జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్.
జవాన్ వస్తానంటే ఇద్దరు వాసి ఇద్దరిదా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఈరోజు ఫిబ్రవరి 14 పుల్వామా అటాక్లో చనిపోయిన వీర జవాన్లకు చనిపోయి ఇప్పటికి 5 సంవత్సరాలు అవుతుంది. నిజంగా మేము చాలా తీవ్రంగా బాధిస్తున్నాం. ఈ బాధ కలిగిస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్క జవానికి ఒక పర్టికులర్ ఫ్యామిలీ అనేది ఉంటుంది. వాళ్ళ నమ్మకస్తులు, భార్య, పిల్లలు అందరూ ఉంటారు. వాళ్ళన్నీ వదిలేసి, వాళ్ళ ఊరిని వదిలేసి వాళ్ళు మన దేశం కోసం పోరాడుతున్నారు. అలాంటి వాళ్ళు వాడు ఉండడం బట్టి సరిహద్దులు ఈరోజు మనం ఇక్కడ ప్రశాంతంగా జీవిస్తున్నాము. ఇలా సంఘటనలు ఇంకోసారి జరగకూడదని నేను సెంట్రల్ గవర్నమెంట్కి కోరుకుంటున్నాను. ఎందుకంటే మనము భారతదేశము డెవలపింగ్ అయ్యే దేశాలలో ప్రథమంగా ఉంది. అలాంటప్పుడు ఈ జవాన్లకు కూడా ఇంకోసారి ఇట్లాంటి జరగకుండా టెక్నాలజీ మ్యాక్సిమం యూజ్ చేసి ఇట్లాంటి సంఘటనలు ముందుగానే గుర్తించి ఇలాంటి పెద్ద పెద్ద అటాక్స్ నుంచి మన భారత సైనికుల్ని కాపాడాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనమంతా సినిమా హీరోలను వాళ్ళు వీళ్ళని చేయకూడుతుంటాం. యాక్చువల్గా వాళ్ళు చేసే కేవలం నటననే. కానీ ఇప్పుడు చూడండి మీరు, ఈ పుల్వామా అటాక్లో ఎంతమంది సైనికులు చనిపోవడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఫ్యామిలీ ఉండదా చెప్పండి? ప్రతి ఒక్కరికి పిల్లలు ఉండరా? వాళ్ళకు మనలాగా వాళ్ళు జీవించాలి హక్కు లేదా? అవన్నీ ఉన్నాయి. కానీ దేశం మీద ఉన్న ప్రేమ అలాంటిది. మనం కూడా ఒకటే గ్రహించాలా, ఈ మూవీస్ హీరోలను మీరు లైక్ చేయండి కాదనిలే, కానీ మన రియల్ హీరోస్ ఎవరంటే మనకు మన ఆర్మీలో ఉన్న జవాన్లే. వాళ్ళకి ఇట్లాంటి అటాక్ జరిగినప్పుడు మన ఇంటి పక్కన కానీ మన సొసైటీలో ఎవరన్నా జవాన్లు ఉంటే కానీ వాళ్ళకు పరిపూర్ణంగా వాళ్ళకు మనం మద్దతు తెలుపుతూ వాళ్ళని సపోర్ట్ చేస్తూ ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ఇలాంటి పుల్వామా అటాక్స్ ఇంకోసారి జరగకోకుండా సెంట్రల్ గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలని, ఇదే లాస్ట్ అటాక్ ఇంకా మన భారత చరిత్రలో ఇలా అటాక్ జరగకూడదని నేను కోరుకుంటున్నాను. Thank you.
దేశ సేవలో గత 5 సంవత్సరముల క్రితం పుల్వామాలో ఒక దుర్ఘటన చోటు చేసుకుంది. ఆ దుర్ఘటనలో భారతదేశానికి చెందినటువంటి పదుల మంది సైనికులు ఈరోజు అమరులై ఉన్నారు. అది ఫిబ్రవరి 14వ తేదీ కావడం ఈ రోజుని దేశం మొత్తం మీద ఒక బ్లాక్ డేగా చిత్రీకరించేసి, ఎందుకంటే దేశం కోసం అమరులైనటువంటి వీర జవానులకు నివాళులు అర్పించాల్సిన బాధ్యత భారతదేశ పౌరుని మీద ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి భావిస్తా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు ఏమి వాళ్ళ కుటుంబాల కోసమో వాళ్ళ ఇంటి కోసమో వ్యక్తిగత ప్రయోజనాల కోసమో వాళ్ళు ఈరోజు అమరులు కాలేదు. కేవలం దేశ భవిష్యత్తు కోసం, అదేవిధంగా దేశ రక్షణ కోసం వాళ్ళు పాటుపడేసి దేశంలో ఉన్నటువంటి యావత్ మంది ప్రజానికం అందరూ కూడా సుభిక్షితంగా ఉండాలని చెప్పేసి దేశ సరిహద్దుల్లో ఈరోజు కుటుంబాల్ని సైతం పక్కన పెట్టేసి దేశ రక్షణలో ఈరోజు ఉన్నటువంటి వీర జవాన్లకి KADAPA జిల్లా టీఎన్ఎస్ఎఫ్గా సెల్యూట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా వీరమరణం పొందినటువంటి జవాన్లకు కూడా మేము ఘనమైన నివాళులు అర్పిస్తూ ఉన్నాం. వాళ్ళ కుటుంబాలన్నిటికి కూడా మా ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని, సానుభూతిని తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజానికం ఈ యొక్క దేశ కోసం రక్షణగా ఉన్నటువంటి వీర జవాన్లను గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. వారిని స్మరించుకుంటే దేశం పట్ల మనకున్నటువంటి గౌరవాన్ని మనం మలుచుకున్నట్టే అవుతుందని చెప్పి కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ భారతదేశ రక్షణలో, అదేవిధంగా భారతదేశ సమగ్రాభివృద్ధిలో చోటు చేసుకోవాలని, భాగస్వామి కావాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇటువంటి మరణాలు పునరావృతం కాకోకుండా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం కూడా పటిష్టమైన చర్యలు తీసుకునేసి మా యొక్క వీర జవాన్లకు కూడా రక్షణ కల్పించవలసిందిగా ఈ యొక్క ప్రభుత్వాన్ని కూడా మేము టీఎన్ఎస్ఎఫ్గా వేడుకుంటా ఉన్నాం.